అందరికీ జై భీమ్. నేను Rajesh Mahasena. Welcome to Mahasena Media. ఈ వీడియో నేను తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధిగా మాట్లాడట్లేదు, mahasena media ప్రతినిధిగా మాత్రమే మాట్లాడుతున్నాను. ఎందుకంటే కొన్ని విషయాలు మాట్లాడడానికి ఒక పార్టీ కార్యకర్తగా నాకు కొన్ని లిమిటేషన్స్ ఉన్నాయి. చాలా విషయాల మీద స్పందించలేకపోతున్నాం, తలనొప్పి వచ్చేస్తుంది నాకైతే. కళ్ళ ముందే చాలా పొరపాట్లు జరుగుతున్నాయి, అన్యాయాలు జరుగుతున్నాయి. మేము నమ్ముకున్న పార్టీ, మా పార్టీ కొంచెం నష్టపోయే పరిస్థితి వస్తుంది, అయినా మాట్లాడడానికి లేదు. ఎడ్రాబాబు పరిస్థితి అనిపిస్తుందండి ఒక్కోసారి. నాకు సీటు పోయినప్పుడు లేదా ఎమ్మెల్యే సీటు వేరు వేరు కారణాలు చూపించి నన్ను డిఫేమ్ చేసినప్పుడు నాకేం బాధ అనిపించలే. ఎందుకంటే ఏ రోజు పదవి ఆశించి నేను ఎక్కడా లేను. వైసీపీలో ఉన్నప్పుడు నేను పదవి ఆశించలేదు. జనసేన పార్టీ వైపు మాట్లాడుతున్నప్పుడు ఆ పార్టీలోకి వెళ్దాం అనుకున్నప్పుడు ఏమంటే నాకు ఎమ్మెల్యే సీటు వస్తే మేము ఆ పార్టీలోకి వస్తామని నేనేం రాయబారాలు చేయలేదు. తెలుగుదేశం పార్టీలోకి వచ్చేటప్పుడు పెద్ద ఆయన చంద్రబాబు నాయుడు గారితో కూడా ఏంటి మీ అంబిషన్స్ అన్నప్పుడు కూడా నాకు పదవి కావాలంటే నేను అడగలేదు. కాబట్టి నాకు పదవి కాంక్ష కానీ పదవి ఆశ కానీ లేదు. మంచి వ్యక్తి పరిపాలించాలి, రాష్ట్రం బాగుపడాలనే కోరిక మాత్రమే. అయితే నాకేంటో నా అదృష్టమో దురదృష్టమో బీజేపీకి నాకు టామ్ అండ్ జెర్రీ లాగా మాకు ఇది జరుగుతూనే ఉంటుంది. మేము వైసీపీకి పనిచేసాం, వైసీపీ గెలిచింది. గెలిచిన కొన్ని రోజులకే సీఏఏకి బీజేపీ కొట్టేసింది. అప్పటి వరకు ఇళ్ల స్థలాలు లాక్కోవడం, దళితుల మీద దాడులు ఇవన్నీ చూసుకుంటూ వచ్చాం, క్రిస్టియన్ భూములు లాక్కోవడం అన్నీ చూసాం. చివరికి సీఏఏకి వేసేటప్పటికి అరే ఏంటి ఇలాగా బీజేపీ కొట్టేసేటేటి అన్న అన్న కాంగ్రెస్ అని పెట్టాడు, వైఎస్ఆర్ అని పెట్టాడు, ఏంటి సడన్గా ఇలా బీజేపీతో వెళ్ళేటని ఆ పార్టీని వదిలి అధికారంలో ఉన్నప్పుడే ఆ కారణంతోనే అబ్బే సిద్ధాంతంగా విరుద్ధం కదా మాకు అని చెప్పి వైసీపీ నుంచి బయటకు వచ్చాం. తర్వాత గవర్నమెంట్ ఎక్కడైనా పొరపాటు చేస్తే గవర్నమెంట్ మీద పోరాడాం. జగన్మోహన్ రెడ్డి ఎక్కడైనా తప్పు నిర్ణయాలు తీసుకుంటే ఆయన మీద పోరాడాం. తర్వాత జనసేన పార్టీ వైపు వెళ్దాం అనుకున్నాం. జనసేన పార్టీ వైపు వెళ్దాం అనుకుని చాలా పెద్ద పోరాటం చేసాం జనసేన వైపు ఉండి. ఎవరన్నా పవన్ కళ్యాణ్ గారిని విమర్శిస్తున్నా, పవన్ కళ్యాణ్ గారిని మేము డిఫేమ్ చేస్తున్నా, చిరంజీవి గారిని డిఫేమ్ చేసినా, మెగా ఫ్యామిలీని ఏమన్నా ప్రతి దానికి మెగా ఫ్యామిలీని వెనకేసుకొస్తూ మేము సోషల్ మీడియాలో విపరీతమైన పోరాటం చేసాం. ప్రజల్లో చైతన్యం కల్పించాం ఆ కుటుంబం కోసం. అయితే వారు కూడా మమ్మల్ని ఏ డిమాండ్ పెట్టలే, మాకు ఎమ్మెల్యే సీట్ ఇవ్వండి అన్నాను కానీ లేకపోతే మాకు ఇలా చేయండి అన్నాను కానీ ఏమీ అడగకపోయినా ఇంతమంది మేము వెళ్తామంటే ఆ పార్టీలోకి మాకు ఎంట్రీ దొరకలేదు. దొరకపోవడానికి కారణం జనసేన పార్టీ బీజేపీతో పొత్తులో ఉండటమే. బీజేపీ పెద్దలు అంగీకరించి ఉండరు, వాళ్ళు తీసుకోవద్దు, వాళ్ళు తీసుకోవడానికి కుదరదు అని చెప్పి ఉండొచ్చు. ఎందుకంటే జన సైనికులు జనసేనకి మహాసేనకి ఎక్కువ బాండింగ్, ఎందుకంటే ఉభయ గోదావరి జిల్లాలో ఎక్కువ ఉంటాం మేము, వాళ్ళు మేము ఎక్కువ ఉండటంతో మాకు కొంచెం ఎక్కువ కనెక్టివిటీ. కానీ అయినా ఆ పార్టీ తీసుకోలేదు, ఓకే. అప్పుడు బీజేపీ మమ్మల్ని అడ్డుపడింది, అది ఓకే. ఇప్పుడు వచ్చేటప్పటికి తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు నాకు టికెట్ అనౌన్స్ చేశారు. అనౌన్స్ చేసేటప్పటికి బీజేపీతో పొత్తు లేదు. తర్వాత బీజేపీ పొత్తులోకి వచ్చింది. నాకు చాలా ఆటంకాలు, ఇబ్బందులు, అవాంతరాలు ఎదురయ్యాయి. నాకు టికెట్ పోవటం జరిగింది. దానికి కారణం ఎవరైనా కావచ్చు, నేను ఇప్పుడైతే పొత్తులో ఉన్నారు కాబట్టి నేనేం మాట్లాడదలుచుకోలే. అయితే ఇప్పుడు ఈ పరిస్థితి, ఇలాంటి పరిస్థితుల్లో ఓకే, నేనైతే పదవి ఆశించలేదు కాబట్టి అది వచ్చినప్పుడు అంత ఎగిరి గంతేసేయలేదు, పోయినప్పుడు పెద్దగా బాధపడలేదు. చంద్రబాబు నాయుడు గారు సీఎం అయితే చాలు, అందరూ బాగుంటారు, అందులో నేను బాగుంటాను, నా ఉద్దేశం అయితే ఇదే. అయితే ఇప్పుడు రాజుగారి విషయంకి వచ్చేటప్పటికి నేను చాలా రోజుల ముందే మాట్లాడాలి ఈ విషయం. మాట్లాడితే ఒకవేళ నేను పార్టీలో ఒక పొజిషన్లో ఉన్నాను కాబట్టి అది ఏమన్నా కొంచెం అటు ఇటు అయినా ఎందుకులే, ఆయన మహాబలవంతుడు, మహాశక్తివంతుడు, మహాజ్ఞానవంతుడు, ఆయన ఆయన డీల్ చేసుకోగలుగుతాడు, ఆయనకి ఎవరు సపోర్ట్ అవసరం లే. కానీ ప్రజలకి కొన్ని విషయాలు తెలియజేయాలండి. ఇప్పుడు రాజేష్ మహాసేన్ని mla టికెట్ని తీసేయడానికి కారణాలు ఏం చెప్తున్నారండి? హిందూ దేవి దేవతలు లేదో అన్నాడనో, అగ్రవర్ణపు అమ్మాయిలు లేదో అన్నాడనో, లేకపోతే జన సైనికుల్ని తిట్టాడనో ఏదో వేశారు. సరే పోన్లే, ఎప్పుడో ఏడు సంవత్సరాల క్రితం నేను మాట్లాడిన మాటలు, నేను క్షమాపణ చెప్పినా కూడా ప్రజలందరూ నన్ను క్షమించినా కూడా సరే అదే కారణంతో నన్ను తీస్తారు అనుకుందామండి. మరి రఘురామరాజు గారు ఏ హిందూ దేవుళ్ళది ఆయన దూషించాడు? ఏ జన సైనికుల్ని, ఏ కులాన్ని ఆయన దూషించాడు? రఘురామరాజు గారిని ఇంత టెన్షన్ పెట్టాల్సిన అవసరం ఎందుకు వచ్చింది అంటే, ఈవిడి శ్రీదేవి గారు ఓ మంచి డాక్టర్, ఆవిడ కూడా వైసీపీ నుంచి ఎదిరించి బయటకు వచ్చి వైసీపీ మీద ఘాటు విమర్శలు చేసింది. ఆవిడ ఎప్పుడు ఎవరిని, నాకు తెలిసి భూత అనే మాట ఆవిడ నోటంటే వచ్చే ఉండదు, ఎవరిని విమర్శించి దూషించి ఉండదు. మరి ఆవిడకి కూడా టికెట్ రాలేదు. ఒకసారి ఆలోచించండి, ఈ ముగ్గురులో ఉన్న కామన్ పాయింట్ ఏంటి? ముగ్గురులో ఉన్న కామన్ పాయింట్ మీరు ఆలోచిస్తే జగన్మోహన్ రెడ్డి మీద తిరగబడ్డమే, జగన్మోహన్ రెడ్డిని ఎదిరించి మాట్లాడడం. ఇక ఈయనైతే రచ్చ రచ్చ ఎందుకు పెట్టినంటే రాజుగారు రచ్చబండ, ప్రతిరోజు అయిపోయి ప్రతిరోజు జగన్మోహన్ రెడ్డి ఆ రోజు చేసిన కార్యక్రమాలు, అందులో ఉన్న లోపాలు, లోటుపాట్లు, జీవోలు, ఆ జీవోల మీద ఉన్న జడ్జిమెంట్లు, ఇవన్నీ తీసుకుని జనాల్లో చైతన్యం కల్పించడం ఆయన పని. ఇక నా విషయం, రోజుగా పది వీడియోలు మాడితే పది వీడియోల్లో కామన్గా వైసీపీ చేసిన అకృత్యాల మీద మాట్లాడేవాడిని, వైసీపీ నాయకులు చేస్తున్న తప్పుల మీదే మాట్లాడేవాడిని. ఇక ఈవిడ శ్రీదేవి గారు వచ్చి టీడీపీలోకి వచ్చిన తర్వాత ఆవిడ స్థాయిలో ఆవిడ కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద గట్టిగా తిరగబడింది. ఆయన చేసిన అన్యాయాలు, ఆవిడకి ఏం అన్యాయం చేశాడు ఏంటనేది ఆవిడ కూడా గట్టిగానే మాట్లాడింది. అయితే కేవలం జగన్మోహన్ రెడ్డి గారిని ఎదిరించి మాట్లాడడం అనే ఒకే ఒక కామన్ క్వాలిటీ ముగ్గురు ఈ రోజున సీట్లు కోల్పోవటము, లేకపోతే సీట్లు సందిగ్ధంలో పడడం అనే దానికి అదే రీజన్ అంటారా? ఒకసారి ఆలోచిస్తే అది అవును అనిపిస్తుంది, అట్ the same time కాదని కూడా అనిపిస్తుంది. మీకేమనిపిస్తుంది? మేము ముగ్గురం కూడా వైసీపీ బ్యాక్గ్రౌండే, ముగ్గురు మేము వైసీపీ బ్యాక్గ్రౌండ్లో ఉండి అదే పార్టీలో ఉండి ఒకవేళ జగన్ విమర్శిస్తే ఆ వైసీపీ మాకు టికెట్ ఇవ్వలేదంటే ఓకే. కానీ వైసీపీని తీవ్రంగా వ్యతిరేకించే ప్లాట్ఫామ్లో ఉన్నాం మేము. ఈయనేమో న్యూట్రల్గా ఉన్నా కూడా అటు టీడీపీ, జనసేన, బీజేపీ ప్లాట్ఫామ్ మీద ఆయన ఉండేవాడు. తెలుగుదేశం పార్టీ కండువా కప్పుకుని తెలుగుదేశం కార్యకర్తగా నేను ఉండేవాడిని. మొన్న మొన్న ఈవిడ కూడా వచ్చి తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. మరి ఎక్కడ జరిగిందండి లోటు? ఎక్కడ జరిగింది ప్రాబ్లం? ఎక్కడ వస్తుంది?
ఇప్పుడు నేను జగన్మోహన్ రెడ్డి మీద ఫైట్ చేసే టైంలో నన్ను అరెస్ట్ చేయించాడు. ఇరవై రెండు రోజులు జైల్లో పెట్టాడు. ఇరవై రెండు రోజులు ఆ జైలు, పెద్దాపురం జైలు కాసేపు, కాకినాడ జైలు కాసేపు, ఇంకో జైలు కా ఇలా జైలు జైలు మార్చుకుంటూ తిప్పాడు. కరెక్ట్గా లాక్డౌన్ టైం. నా భార్య అది ఆడపిల్లలు నాతో పాటు తిరిగేవారు వెనకాల. జైలు ఉంటే ఆ జైలు బయట చిన్న రేకుల షెడ్ ఉంటే ఆ రేకుల షెడ్లో కూర్చుండే నా తమ్ముళ్ళు అందరూ ఉండేవారు. ఏళ్ళు ముగ్గురు ఆ రేకుల షెడ్లో వాటర్ బాటిల్ పట్టుకుని కూర్చుని ఉండేవారు. నిజంగా తలుచుకుంటే చాలా బాధ అయిపోద్ది. కానీ నేను జైలు నుంచి రిలీజ్ అయిన వెంటనే, రిలీజ్ అయ్యి ఇంటికి ఇలా రాగానే జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఎన్ని చేసినా నన్ను నా పోరాటం ఆగదు అని స్టేట్మెంట్ ఇచ్చాను. మళ్ళీ అదే కంటిన్యూ. తర్వాత రౌడీ షీట్ పెట్టారు, కేసులు పెట్టారు, ఇంకా కోర్టులు తిప్పుతున్నారు, హత్య ప్రయత్నాలు అన్నీ జరిగాయి. కానీ పోరాటం ఏ రోజు ఆపలేను నేను. సేమ్ అలాగే రఘురామరాజు గారు, నాకంటే చాలా పెద్ద ప్రొఫైల్, ఆయన్ని నేను పోల్చుకోవట్లే, కానీ కొన్ని సింక్ అయ్యే పాయింట్లు చెప్తున్నాను. రఘురామరాజు గారికి జగన్ గారికి ఎక్కడ కూడా మొదలైంది? ఆస్తులు అంతస్తులేరు కాదండి, అక్కడ ఇసుక అక్రమంగా తరలించేస్తున్నారు. ఏమంటే ఇక్కడ ఇసుక విషయం బాగోలేదు, ఇక్కడ పరిపాలన బాగుంటలేదు, ఏంటి నా నియోజకవర్గంలో అన్యాయాలు జరుగుతుంది, నేను వచ్చి ఒకసారి మాట్లాడతాను మీతో అంటే ఆయన అపాయింట్మెంట్ ఇవ్వలేదు. అపాయింట్మెంట్ ఇవ్వకపోతే ఇదేంటి, నేను సిట్టింగ్ ఎంపీనై ఉండి ప్రజలు అడుగుతున్న సమస్యలు తీర్చలేకపోతున్నాను, మీరు ఎందుకు ఇవ్వరండి అని చిన్నగా ఆయన గళం విప్పడం మొదలెట్టాడు. అధికార పార్టీలో ఉండి అధికారం అనుభవించే అవకాశం ఉండి ఆయన ఎదురు తిరగడానికి కారణం ఏంటండి? ఈరోజు ఆయన ఏమన్నా జగన్మోహన్ రెడ్డి గారిని అటాక్ చేస్తే ఆయన సీఎం అయిపోతాడా? అవడు కదా. అయినా కూడా ఎందుకు చేశాడు ఆయన ఇంత పోరాటం? కేవలం ఆంధ్రప్రదేశ్ బాగు కోసమే కదా. ఆయన ఏ పార్టీ కండువా వేసుకోకపోయినా అన్ని పార్టీల గురించి, అందరి నాయకుల గురించి అంత గొప్పగా ఎందుకు మాట్లాడి, ఎందుకు ప్రమోట్ చేశాడు? అండ్ ఆల్మోస్ట్ ప్రమోషనే మేము చేసింది. కొన్ని వర్గాల్లోకి, కొన్ని కులాల్లోకి మా పార్టీలు మేము నమ్ముకున్న పార్టీలు మేము నమ్ముకున్న నాయకుల్ని దగ్గర చేసాం. ఇన్ఫ్లుయెన్సర్స్ అంటారు దీన్ని. ఆ ఇన్ఫ్లుయెన్స్ చేయడం అనేది మామూలు విషయం కాదండి. పార్టీ వైపు చూడడానికి ఒక రకమైన భయాందోళనలు క్రియేట్ చేసే సమయం అది జగన్మోహన్ రెడ్డి. ఎప్పుడు మేము భయపడలే, అంతే గట్టిగా ఫైట్ చేసుకొచ్చాం. ఫైట్ చేసుకొస్తే ఇప్పుడు ఇంత సందిగ్ధంలో జగన్మోహన్ రెడ్డి మా ఇప్పుడు ఈయన ఉన్నాడండి, ఆయన అరెస్ట్ చేయించారు. అరెస్ట్ చేయించి ఆయన బా బరువైన మనిషి, ఎత్తైన మనిషి, పడుకోబెట్టి కాళ్ళ మీద లాఠీలు ఇచ్చి కొడేస్తుంటే ఆ తినే ప్రతి దెబ్బ ఆయన ఏదో తప్పు చేసి తినట్లేదు. ఆ బాధ, ఆ శ్రమ, కష్టం ఆయన ఎవరినో రేప్ చేసో, ఎవరినైనా చంపో, ఎవరిదైనా ఆస్తి కబ్జా చేసో పడే బాధ కాదు. కేవలం ప్రజల కోసం మాట్లాడడం వల్ల పడుతున్న శిక్ష. ప్రజల కోసం మంచిగా మాట్లాడితే అంత దారుణంగా హింసిస్తున్నప్పుడు ఆయన మానసిక స్థితి ఎలా ఉండి ఉంటుంది అంటారు? అసలు ఆయన ప్రొఫైల్కి ఆయనకి వేల కోట్లు ఆస్తుంది, అది అందరికీ తెలిసిన విషయమే. వేల కోట్లు ఆస్తున్నవాడు లైఫ్ రిస్క్ చేయాల్సిన అవసరం ఏంటి? ఎంపీ పదవి కోసమా? ఎంపీ పదవి వస్తే ఎన్ని వందల కోట్లు సంపాదిస్తారు, ఎన్ని వేల కోట్లు వస్తాయి? ఏమీ రావు. ఆయనకు ఆల్రెడీ వేల కోట్లు ఆస్తుంది. కేవలం పేద ప్రజల పక్షాన, ఈ రాష్ట్ర ప్రజల పక్షాన నిలబడడం కోసం ఫైట్ చేశాడు ఆయన. ఫైట్ చేసి ప్రాణాపాయం దాకా తెచ్చుకో. ఒకటే కదా ప్రాణం, ఓ ప్రాణం పోతే ఇంకో ప్రాణం అయితే ఉండదు కదా. వేల కోట్లు ఆయన దగ్గర ఉన్నా కానీ ఆ ఒక్క ప్రాణం పోయిందంటే ఏంటి పరిస్థితి? ఎవరన్నా అదే కదండి ఆలోచిస్తారు. అరే ఎందుకు మనకెందుకు రా బాబు ఏదో గొడవ, ఏ మనకే బోల్డ్ అంత ఉంది, ఏదో అది అనుభవించడం అని నాకెందుకు ఈ గొడవ అని ఏ రోజు అనుకోలే. అరెస్ట్ అయ్యి చావు దెబ్బలు కొట్టినా మళ్ళీ ఆయన బయటకు వచ్చి మళ్ళీ పోరాటం మొదలుపెట్టాడు.
ఇంత పోరాటం ఈ రాష్ట్ర ప్రజల కోసం చేసినప్పుడు ఇప్పుడు ఇలాంటి సందిగ్ధ పరిస్థితి, ఇది సందిగ్ధ పరిస్థితి కూడా కాదండి, ఘోరమైన తీవ్రమైన అవమానం. అసలు శత్రువు కొట్టే దెబ్బ ఎంత గట్టిదన్నా తట్టుకోవచ్చు, కానీ శత్రువు నవ్వుకునే పరిస్థితి రావడం అనేది అది భరించలేకపోతున్నామండి. నిజంగా నేను కూడా భరించలేకపోతున్నాను. లేకపోతే నేను, మీరు గమనించట్లేదు, జగన్మోహన్ రెడ్డి ఇరవై రెండు రోజులు జైల్లో పెట్టినప్పుడు ఆ ఇరవై రెండు రోజులే గ్యాప్ నాది. మరుసటి రోజున ప్రతిరోజు కంటిన్యూగా నేను మాట్లాడాను. కానీ మొట్టమొదటిసారి ఒక నెల రోజుల గ్యాప్ ఇదే రావటం. నెల రోజులు నేను కెమెరా ముందుకు వచ్చి ఏం మాట్లాడాలో, ఏం మాట్లాడితే ఏం ప్రాబ్లం వస్తుందో, ఏం మాట్లాడితే ఎక్కడ ఇబ్బంది అవుతుందో, అసలు మాట్లాడితే జనం నన్ను ఎలా తీసుకుంటారో, ఎలా రిసీవ్ చేసుకుంటారో, ఏ తప్పు చేయకుండా. అరే తప్పులు చేసిన వాళ్ళు, రేపులు చేసిన వాళ్ళు, హత్యలు చేసి శవాలు ఇంటి ముందు తీసిన ధైర్యంగా తిరుగుతున్నారండి. ఏ తప్పు చేయకుండా సిగ్గుతో ఇంట్లో కూర్చొని ఉండాల్సి వస్తుంది. చాలా కష్టంగా ఉంది. అయితే చాలామంది అనేది ఏంటంటే, రాజేష్ గారు మీకు ఇప్పుడు ఎలా జరిగినా కానీ రేపు మన గవర్నమెంట్ వచ్చాక మీకు మంచి పొజిషన్ ఉంటుంది. నిజం, ఆ మాట నిజం. నారా చంద్రబాబు నాయుడు గారు ఆయనకున్న గొప్ప మనసు, ఆయన ఒక సంఘ సంస్కర్త. ఆయన ఎవరు ఏమనుకున్నా, శత్రువులు నవ్వుకున్నా సరే సంఘ సంస్కర్త నారా చంద్రబాబు నాయుడు అంటే. అట్టడుగు వర్గాలను పైకి ఎలా తీసుకురావాలి, ఎవరికి ఏదిస్తే వాళ్ళ వర్గాలు బాగుపడతాయి అనటంలో అని ఆలోచించడంలో ఎవరన్నా అయిన తర్వాతే. కానీ దురదృష్టం అదృష్టం ఆయన రాజకీయాల్లో కూడా ఉన్నారు. రాజకీయాల్లో ఉన్నప్పుడు ఖచ్చితంగా రాజకీయ పార్టీకి అనుకూలమైన నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే ఆయన గెలిస్తే అవన్నీ మంచి పనులు చేయగలడు. అసలు గెలవనివ్వకపోతే, గెలవటానికే అడ్డంకులు క్రియేట్ చేస్తే, అలాంటి పరిస్థితుల్లో కొంచెం ఆలోచించి ఆచితూచి ఆయన వెళ్ళాల్సి వస్తుంది. అలాంటి గొప్ప నిర్ణయాలు తీసుకునే నారా చంద్రబాబు నాయుడు గారు, ఆయన వస్తే రాష్ట్రం అంతా బాగుపడుతుందని ఆశ ఒకవైపు, మరోవైపు ఇలాంటి సందిగ్ధ పరిస్థితి. ఇప్పుడు నా వృత్తి అండి ఇది, యూట్యూబ్ ఛానల్ అనేది ఈ మహాసేన మీడియాని మా వృత్తికి, అంటే ఆఫీసుని మొత్తం ఈ ఛానలే పోషిస్తుంది. అలాంటి ఈ ఛానలే ఆగిపోయే పరిస్థితి. ఏంటి కారణం అంటే ఇది పరిస్థితి. అయితే నాకు వాస్తవానికి రేపు పొద్దున్న వచ్చే పదవి కన్నా కూడా అన్యాయం జరుగుతుంటే పోరాటమే ఇష్టం. నిజం. నాకు పదవి కావాలనుకుంటే జగన్మోహన్ రెడ్డి దగ్గర నాకు ఏదో పదవి గ్యారంటీకి వచ్చి ఉండేది. జగన్ గెలిచిన ఎనిమిది నెలలకి బయటకు వచ్చాను నేను. కేవలం ఎనిమిది నెలలే ఉన్నాను. పదవి కోసం ఆశించేవాడిను, ఆదాయం కోసం ఆశించేవాడిని అయితే అధికార ప్రభుత్వంలోనే ఉందును. నాకు ఎప్పుడూ ఆశ లేదు. అందుకే నేను జనసేన అన్నా తర్వాత నా చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళినా ఎక్కడ పదవి ప్రపోజల్ కానీ, నాకు ఇది కావాలండి అనే ప్రపోజల్ కానీ ఎక్కడ ఎప్పుడు పెట్టలేదు. సో నాకు పదవీకాంక్ష లేనోడిని, నాకు కేవలం ప్రశ్నించడం పోరాటమే ఇష్టమైనోడిని, ఇలా ఎన్ని రోజులు నేను అడ్జస్ట్ అవ్వగలను నాకు అర్థం కావట్లే. చంద్రబాబు నాయుడు గారు గొప్ప వ్యక్తి, నో డౌట్ అందులో. కానీ ఇలా అన్యాయం జరుగుతుంది, కళ్ళ ముందే రాష్ట్రానికి నష్టం జరుగుతుంది, మాట్లాడలేని పరిస్థితి, మాట్లాడితే ఆ బ్లేమ్ నా పార్టీ మీద పడుతుందేమో అనే బాధ. ఈ బాధ కొంచెం భరించటం ఎన్ని రోజులు నేను భరించగలిగిన శక్తి దేవుడు నాకు ఇస్తాడో తెలియదు. నాతో పాటు ఉన్న వాళ్ళందరూ దూకుడు స్వభావం కలిగిన యువకులు మహాసేనలు. వాళ్ళు ఇమ్మీడియట్ ఇన్స్టెంట్ డెసిషన్ తీసుకోమంటారు. కానీ నేను కొంచెం ఆలోచించి అలా కాదు, ఇలా ఉండాలి, అలా ఉండాలి, బాబు గారు సీఎం అవ్వాలి, మనం ఏదైనా చేయనివ్వండి, బాబు గారు సీఎం అవ్వాలి, ఆయన సీఎం అయితేనే రాష్ట్రం బాగుపడుతుంది అనే ఒకే ఒక ఆలోచన.